మగాలకు కొన్ని బాధ్యతలుంటాయి.
నీ లైఫ్లో ఏదైనా స్ట్రగుల్ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను నీకు హెల్ప్ చేస్తాను.
స్ట్రగుల్?
ప్రాబ్లం అయితే ఉంది, దానికి నేనే సిగ్గుపడడం లేదు.
నేను నమ్మలేకపోతున్నాను. రిషికి ఒంట్లో బాగాలేదని నాకు అనిపించడం లేదు. అతను అబద్ధం చెప్తున్నాడు.
నన్నెందుకు ట్రాప్ చేయాలనుకుంటున్నారు ఆయన? Ready, let's do it, let's play.
అసలంటే మీ ఇద్దరు ప్లాన్ ఏంటి? అంటే నేరుగా ముంబైకే తిరిగి వెళ్తున్నారా?
అవును.
నేనేమంటున్నానంటే కొన్ని రోజులు ఢిల్లీలోనే ఉండొచ్చు కదా అని.
లేదు మావయ్య, ఈ రెండు రోజులు లీవే చాలా కష్టంగా దొరికింది. అండ్ వెనస్డే నేను చాలా ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్ ఇవ్వాలి, అందుకే ఉండలేను.
విషయం ఏంటంటే <clears throat> నేను గుర్గావ్లో ప్రాపర్టీ కొంటున్నాను. Four bedroom apartment, three thousand square feet and penthouse.
Wow, pen హౌసా? అదెప్పుడు తీసుకున్నారు?
ఏం లేదు, నేను ఊరికి ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్నానంతే. ఆగు రిషి, నువ్వేం చేస్తున్నావు? నీ చేతిని ఇలా క్యూబాల్ దగ్గర పెట్టాలి, నీకు కంట్రోల్ బాగుంటుంది. ఇప్పుడు ఆడు.
యా, మీరన్నది నిజమే.
ఇన్ఫ్యాక్ట్ నేనేమంటున్నానంటే మీరిద్దరూ ఢిల్లీకి షిఫ్ట్ అవ్వచ్చు కదా అని. రోహిణి మాకు దగ్గరుంటుంది, మేము మీకు దగ్గరుంటాం. గుర్గావ్లో ఒక ఫ్లాట్ ఉంది కదా, నేను రోహిణి పేరు మీద రాసిస్తాను. మీకు ఇల్లు దొరికినట్టే ఉంటుంది కదా.
అది చాలా బాగుంది, కానీ రోహిణి బిజినెస్ అక్కడుంది కదా మావయ్య.
తనతో నేను మాట్లాడతాను, తనను నేను సపోర్ట్ చేస్తాను.
నిజమే, కానీ నా జాబ్ కూడా అక్కడే ఉంది. ముంబై ఎలాంటిదంటే మీడియా హబ్ లాంటిది, యాక్షన్ అంతా అక్కడే ఉంది. నా ఫ్యూచర్, నా కెరియర్ అన్నీ ముంబైలోనే బెటర్గా ఉంటుంది కదా.
ఏం కెరీరా బాబు, ఏడేళ్ల నుంచి నీకు ప్రమోషనే దొరకలేదు.
అది చేంజ్ చేయాల్సిందే.
రిషి, ఇవన్నీ వదిలేయ్ బాబు, మేమంతా ఉండగా నీకు స్ట్రగుల్ ఎందుకు? నువ్వు మాతో ఢిల్లీ వచ్చాయి, కునాల్తో పాటు వర్క్ చేయి, అది తనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
మావయ్య, నేను వెనకాల ఏం స్ట్రగుల్ అవుతున్నాను అనుకుంటున్నారు?
చూడు, నాకేం కలరాలేదు. నేను రోహిణితో మాట్లాడాను, తనే చెప్పింది తను అసలు ముంబైలో అంత సాటిస్ఫైగా లేదు బాబు. తనేం చెప్పలేదు, కానీ తను మిమ్మల్ని మిస్ అవుతుందని నాకు తెలుసు. నువ్వు చాలా ఒత్తిడిలో ఉన్నావని నాకు తెలుసు. నీ ఒత్తిడి మొత్తం తొలగిపోతుంది. నీకు ఇల్లుంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, పని బాట ఉంటుంది. దాని గురించి ఒకసారి ఆలోచించు.
మావయ్య,
నేనేమైనా రేపే చేయమని అంటున్నానా? కావాల్సిన టైం తీసుకో, రెండు మూడు వారాలు తీసుకో, ఆ తర్వాత వచ్చేయి.
ఇది చాలా మంచి ఆఫర్, కానీ నిజానికి అది నాకు ఆప్షన్ కానే కాదు. My shot.
హే చూడు, నాకేం దొరికిందో చూడు చూడు. You baby, నువ్వింత చల్లో బయటెందుకు కూర్చున్నావు?
ఎండకే ఎదురుగా కూర్చున్నాను, కొంచెం బాగుంటుందని.
ఇప్పుడెలా అనిపిస్తోంది?
నేను కొంచెం స్ట్రగుల్ అవుతున్నానేమో అనిపిస్తుంది.
నిజంగానా? నీ ఆరోగ్యం అంత చెడిపోయిందా? నేను డాక్టర్కి కాల్ చేయనా?
డాక్టర్ నిన్ను కన్సల్ట్ చేసావు కదా బేబీ.
అంటే?
అంటే నేను వర్క్లో చాలా స్ట్రగుల్ అవుతున్నానని మావయ్యకి చెప్పావు, అందుకే ఆయన నాకు ప్రిస్క్రిప్షన్ రాసిచ్చారు, ఢిల్లీకి వచ్చేయండి ఇల్లరిక పల్లుడుగా అని.
What? One second, dad అలా అన్నారా?
యా,
నేనెప్పుడు అవన్నీ అన్నాను?
ఇవన్నీ ఎప్పుడు చెప్పావు? నువ్వు చెప్పాలి నాకు. నాకు ఇప్పటివరకు తెలియనే లేదు నువ్వు ముంబైలో బతకడానికి చాలా డిస్సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతున్నావు అని.
అయ్యో లేదు బేబీ, అలాంటిదేమీ లేదు. ఇన్ఫాక్ట్ నేనేం చెప్పానంటే నీకు దక్కాల్సినంత దక్కడం లేదు అని, నువ్వు నీ వర్క్లో చాలా బ్రిలియంట్ అని చెప్పాను. ఆయనేదో పొరపాటు పడినట్టున్నారు. I'm really sorry. నువ్వు నన్ను నమ్ముతావు కదా?
ఆఫ్ కోర్స్ నేను నమ్ముతా.
నేను ఇప్పుడే వెళ్ళి ఆయనతో మాట్లాడతాను.
వద్దు రోహిణి ఆగు. ఒక్కసారి మాట్లాడితే నా మీద ఉన్న అభిప్రాయం ఏమీ మారిపోదు, అవునా? ఇప్పుడు నువ్వు వెళ్ళి మాట్లాడినా కానీ పెద్ద యూజ్ ఉండదు. నిజం చెప్పాలంటే నేను ఏది చేంజ్ చేయాలనుకోవడం లేదు.
డాడీ ఒకరు. లిజన్, దీని గురించి నేను నిజంగా బాధపడుతున్నాను. నేను వీలు చూసుకుని డాడ్తో మాట్లాడతాను, అలాగే మొత్తం క్లారిఫై చేస్తాను. బట్ దీని గురించి ఎక్కువగా ఆలోచించుకు ప్లీజ్.
ఇవి కాకుండా ఇంకేమైనా తెచ్చావా?
<laughs> నీకోసం ఇంకొకటి తీసుకొచ్చాను. ఓకే, ఇదిగో డైరీ చూడు, ఇది కసోలి, ఇంకా దీన్ని చూడు.
ఏ నైస్, ఆ అమేజింగ్, పర్ఫెక్ట్.
టెట్టడా, <laughs> అది ఖాళీ బాటిల్.
అయితే దీన్ని నింపేద్దాంలే.
<laughs>
మావయ్య, మీరు ఎక్కడున్నారా? మేము మీకోసం అక్కడ చూస్తున్నాం. నేను మెమోస్ తీసుకొచ్చాను, చల్లారిపోకముందే వచ్చి తినండి.
కునాల్ రమ్మను, కునాల్ను. రే కునాల్, ఇలా రా,
కునాల్, మావయ్య ఏదో చెప్పాలనుకుంటున్నారు.
త్వరగా రారా.
ఏంటి డాడ్?
ఇలా చూడు, నేను రిషితో మాట్లాడాను. తను నా మాట వినలేదు. నువ్వే తనని కన్విన్స్ చేయాలి ఢిల్లీకి రావడానికి.
రావడానికంటే ఢిల్లీకి షిఫ్ట్ అవ్వాలనా? బట్ డాడ్, తను ఢిల్లీలో ఏం చేస్తాడు?
అరే నీ ఆఫీసులో జాయిన్ అవ్వనురా.
మా ఆఫీస్లోనా?
అరే ఇలాంటి పరిస్థితుల్లో పనికొచ్చేది కుటుంబమే కదా.
ఇలాంటి పరిస్థితులు అంటే మావయ్య తనకేదో కొంచెం జలుబు చేసింది అనుకుంటాను.
నేను నీకెలా చెప్పాలి? రిషి రిషి ఏం వాడుతున్నాడంటే పౌడర్.
పౌడర్
అయితే
అది కాదురా, చార్లీస్.
బేబీ చార్లీస్.
అదా?
అది కాదు, కో.
ఓహో, కోకా.
అది కూడా కాదురా, అది కోక్ కాదు, కొకేన్.
What?
కోకేనా?
మీరు చూడలేదా తను ఇలా ఎలా అంటాం?
ఇలా ఇలా అయితే అంటున్నాడు, కానీ డాడ్ ఇలా ఇలా అంటే కోకేన్ ఎందుకు అవుతుంది?
అరే
Oh my God మావయ్య, మీరు రోహిణి గురించి ఆలోచించండి. అందుకే వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదేమో.
అది కాదమ్మా, రోహిణి పరిస్థితి అలా ఏమీ లేదు.
ఏంటి మావయ్య, రిషి కూడా చాలా మంచివాడు, జాబ్ చేసుకుంటున్నవాడు. You know, నేను అస్సలు నమ్మను
అవును, నీతో ఏకీభవిస్తాను నాకు తెలిసి డాడీ ఓవర్ రియాక్ట్
కదా, ఎందుకంటే నాకు తన గురించి బాగా తెలుసు, అందుకే.
కొంచెం ఆపుతారా?
అవుతున్నారు అనుకుంటా.
మీరు నన్ను నమ్మడం లేదా?
లేదు,
లేదు
నేను ప్రూవ్ చేస్తాను, నేను ప్రూవ్ చేసి చూపిస్తాను.
మావయ్య,
అరే డాడీ ఓవర్గా రియాక్ట్ అవుతున్నారనిపిస్తోంది.
అసలు ఆయన ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు?
ఏమో, వెళ్ళి భోజనం చేద్దాం.
నాకు నాకేం అర్థం.
పద పద పద.
సరే పద.
హే
ఎలా ఉన్నావు బ్రో? అక్కడ ఎలా సాగుతుంది?
బ్రో చూడు, ఎప్పుడెప్పుడు ఏమేం జరగాలో అప్పుడు అవన్నీ జరిగిపోతూ ఉంటాయి అంతే. విధిని ఎవ్వరూ ఆపలేరు, దాని ముందు ఎవ్వరూ నిలబడలేరు.
వింతగా ఉందిరా. అంటే కసౌలికి వెళ్ళాక దైవభక్తి పెరిగినట్టుంది.
<laughs> నేను భగవంతుడి గురించి మాట్లాడడం లేదు, నేను మా మావయ్య గురించి మాట్లాడుతున్నా. అంటే నేను ఆయన్ని ఇంప్రెస్ చేయాలని ఎంత ప్రయత్నించినా సరే ఎప్పుడు సరిపోనే సరిపోద్ది తెలుసా.
నీ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అవుతున్నాయి. Formula number seven eighty six try చేయి.
ఏడు వందల ఎనభై ఆరా?
ఎస్. నువ్వు ఇప్పుడు మీ అత్తయ్యను పడేయ్. ఒకసారి అత్తయ్య నీ పక్కకొచ్చిందంటే ఇక విధి లేక మామయ్య నిన్ను ఇష్టపడక తప్పదురా. Problem solved.
చాలా మంచి ఐడియా ఇచ్చావు బ్రదర్. సరే, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, హ్యాండిల్ చేసి అప్పుడు కాల్ చేస్తా.
సరే, ఆల్ the best. నాకు రిపోర్ట్ చేస్తూ ఉండు, ఓకే?
యా, ఏడు వందల ఎనభై ఆరు. హాయ్, ఏం చేస్తున్నారు?
బట్టలు ఉతుకుతున్నాను బాబు, ఉతికించమంటావా?
మీరు ఎప్పుడైనా ఆలోచించారా, aircraft landing and take off టైంలో లైట్స్ ఎందుకు డిమ్ చేస్తారు?
లేదు, నిజంగా తెలీదు.
ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ కనుక వస్తే ప్యాసింజర్స్ కళ్ళు చీకటికి అలవాటు పడిపోవడం కోసం అన్నమాట. అప్పుడు వాళ్ళు క్లియర్గా చూడగలుగుతారు.
ఓ, నిజంగా నాకు తెలీదు. ఇంట్రెస్టింగ్.
మీకు డ్రైవింగ్ అంటే ఇష్టమా?
అవును.
ఇప్పుడు మీరు ఒక బ్యూటిఫుల్ హైవే మీద డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు సడన్గా ఒక డార్క్ టన్నెల్ వచ్చిందనుకోండి, మీరు టన్నెల్లోకి ఎంటర్ అయ్యారు, ఆ తర్వాత ఏం చేస్తారు?
ఓకే, హెడ్ లైట్స్ ఆన్ చేస్తాను.
నో, మీరు డార్క్ టన్నెల్లోంచి వెళ్తారు వెలుతురుని అందుకోవడానికి.
ఓకే,
సో బేసికల్గా లైఫ్ కూడా సరిగ్గా అలాంటిదే. మనం చీకట్లోకి ఎందుకు వెళ్తామంటే వెలుగుని చూడడం కోసం.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు బాబు?
అదే మీ పూజారు ఉన్నాడు కదా, నేను తన్ని కలవడానికి రెడీగా ఉన్నాను.
నువ్వు పూజారి గారిని కలవాలనుకుంటున్నావా? అదేదో తిన్నగా చెప్పొచ్చు కదా. ఇలా ఎయిర్ క్రాఫ్ట్ టన్నెల్ అని ఏదేదో ఎందుకు చెప్తున్నావు? చూడు, నిజంగా ఇది చాలా మంచి డెసిషన్ బాబు. నేను చూసి గర్వపడుతున్నాను. నేను ఇప్పుడే ఆయనకి ఫోన్ చేస్తాను, సరేనా? ఇప్పుడంతా చక్కబడుతుంది, ఇక అన్నీ చక్కబడతాయి.
Formula seven eighty six work చేస్తుంది. ఎస్.
राहु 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 राहु, क्या राहु क्या के तू, मैं सबसे डील कर लूं, पर बैठा मेरी कुंडली में खुद कुंडली मार के तू। पप्पा जी खतरनाक है, पप्पा जी फुल चलाक है, पप्पा जी खतरनाक है, पप्पा जी फुल चलाक है।
प्रेम नाम है मेरा, प्रेम चोपड़ा।
मम्मी जी लव होगा तभी खुश होगा, जब सब होगा तभी कुछ होगा, पर क्या करूं मैं डैडी का घर छोड़ के भागू साला, तभी मोगैम्बो खुश होगा। क्या राहु क्या के तू, मैं सबसे डील कर लूं, पर बैठा मेरी कुंडली में खुद कुंडली मार के तू। पप्पा जी खतरनाक है, पप्पा जी फुल चलाक है, पप्पा जी खतरनाक है, पप्पा जी फुल चलाक है।
ఏ అరే ఆపండి.
बेटे का नाम ऋषि पर काम किसी को नजर नहीं आता। पापा ने गेम बिछाया पर अब उल्टा पड़ गया पासा। देखो गलत ले लिए पंगे, अब बोलो हर हर गंगे। है सोच रहा के काश न इतनी टांग अड़ाता।
బేబీ, నువ్వు రావడం చాలా మంచిదైంది. ఇదిగో చూడు, బట్టల మీద ఏదో మరకంటింది, ఏదో లీక్ అయినట్టుంది. మా మామ్ నిన్ను ఫైనల్గా గుడికి కన్విన్స్ చేసిందా?
ఇక్కడ కూర్చో
ఏమైంది?
కూర్చో.
ఏమైంది బేబీ?
నీ కుడికాలు మడమని ఇక్కడ పెట్టు.
కాలు మడమంటే ఏంటి?
ఏ రకంగా చేతికి మోచేయి ఉంటుందో అలాగే కాలికి కాలి మడం ఉంటుంది.
ఓకే, ఏంటిది?
నీ కుడి చేతిని తల మీద పెట్టుకో. నా తల మీద నీ ఎడమ చేత్తో కళ్ళు కవర్ చేసుకో. నీ కళ్ళు కవర్ చేసుకో.
నువ్వేం చేస్తున్నావు బేబీ?
ఇప్పుడు నీ కుడి చేత్తో నీ పతి పరమేశ్వరుడి కాళ్ళు మొక్కు.
ఏది కుడా లేక ఎడమా?
ఇదిగో ఇదే.
ఓకే,
చల్లగా ఉండు. ఇప్పుడు కళ్ళు తెరు. చేయి ముందుకు చాపు. తీసుకో.
ఏంటిది?
రోజూ పొద్దున టీ పెట్టేటప్పుడు షుగర్కి బదులుగా ఇవి రెండు మాత్రలు వేసి నువ్వు తాగు, అలాగే నాకు కూడా తాగించు.
ఓకే, దీనివల్ల ఏమవుతుంది?
కాయ కాస్తుంది.
కాయ కాయడం కోసం మొక్క అవసరం అవుతుంది బేబీ.
పిచ్చిదానా, అమాయకపు పిల్ల. కాయ అంటే మన ఇంట్లో తిరిగి ఆడుకునే కాయ.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇది వాగుడు కాదు, పూజారి గారు చెప్పారు. మహాజ్ఞాని పూజారి గారు.
పూజారి గారు ఈ పట్టిక తింటే కాయ కాస్తుందని చెప్పారా? పంతులు గారు ఇంకేమీ చేయమని చెప్పలేదా?
పూజారి గారు ఏమేం చెప్పారో అదంతా నేను చేశా. ఇక మీదట ఏం చేయాలో మీ అమ్మగారికి ఆ పూజారికే తెలుసు. నా పని ఇక అయిపోయినట్టే.
రోహిణి, పకోడీలు చేశాను, వచ్చేయండి.
అమ్మా,
Rishi Babu, thank you so much. నీకు తెలుసా, నాతో పాటు గుడికి రావడమే కాదు, పూజారి గారు ఏమేం చెప్పారో అన్నీ చేశాడు.
ఎందుకు చేయనత్తయ్య, తల్లిదండ్రులకు కూడా కొన్ని కలలుంటాయి కదా.
ఓ
Thank you బాబు. చూడు రోహిణి, నువ్వు కూడా పూజారి గారు ఏం చెప్పారో అవన్నీ చేయాల్సి ఉంటుంది. అవన్నీ సరిగ్గా ఫాలో అవ్వాలి. ఓకే, ఇప్పుడు బాల్ నీ కోర్టులో ఉంది, వచ్చేయండి.
ఓకే.
ఇప్పుడు బాల్ నీ కోర్టులో ఉంది బేబీ.
ఏంటిది మీరిద్దరు బాల్ బాల్ అంటూ మొదలు పెట్టేశారు? నాకు ఆడాలని లేదు. కావాలంటే నువ్వు ఆడుకో, నాకు ఆడాలని లేదు.
ఇప్పుడు బాల్ నీ కోర్టులో ఉంది.
గాడ్, నేను పకోడీలు తినడానికి వెళ్తున్నాను.
Thank you thank you. మీరు ఇంత షార్ట్ నోటీస్తో ఇవన్నీ తీసుకొస్తారనుకోలేదు.
సార్, మీరు ఎప్పుడు కావాలన్నా నేను తీసుకొస్తాను. మీరు పేమెంట్ డబుల్ ఇస్తానన్నారు కదా
thanks.
ఒక్క నిమిషం, తనకేమిచ్చావు?
Sir. Powder
powder?
ఇక్కడికి దగ్గరలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. అక్కడ ఏదైనా దొరుకుతుంది. మీకేమైనా కావాలా
నిర్మయ్, లాగి ఒకటిచ్చానంటే వెళ్ళు ఇక్కడి నుంచి.
సార్? ఎందుకు కోపడుతున్నారు? చిల్.
నమ్మలేకపోతున్నాను.
హే Guys, మీకు ఈ వీడియో నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, Shitty Ideas Trending కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Hey guys.